నా నమస్కారం. మరియు ఈ కృష్ణవేణి కాలేజ్ పిల్లలందరికీ నా శుభాశీస్సులు. ఈరోజు మనం ఒక ముఖ్యమైన సబ్జెక్టు మీకు ఆల్రెడీ మీ పాఠ్యాంశాల్లో ఉంటుంది. బట్ మీకు ఆర్ట్స్ అండ్ సైన్సెస్ మీద చెప్పినంత ఇన్డెప్త్గా ఈ యొక్క సబ్జెక్టు మీకు చిన్నప్పటి నుంచి చెప్పకపోవచ్చు మీ యొక్క సోషల్ సైన్సెస్లో. బట్ ఇది కూడా ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మెయిన్. ఎందుకంటే మీ పిల్లలుగా ఉన్న మీ తలరాతని రేపు మీ ఓటు వచ్చిన తర్వాత మీ ఓటు హక్కు మీరు వినియోగించేదాన్ని బట్టి మీ తలరాతని, మీ నెక్స్ట్ జనరేషన్స్ యొక్క తలరాతని డిసైడ్ చేసేదే ఈ యొక్క ఓటు. ఇప్పుడు మీరు ఎంతో కసిగా గంటలు గంటలు ఎన్నో గంటలు శ్రమించి నవోదయ కోచింగ్ కానీ, లేకపోతే ప్రైవేట్ స్కూల్స్కి కానీ, నీట్కి రాయటానికి కానీ, ఎంసెట్కి రాయటానికి కానీ చిన్నప్పటి నుంచే మీకు మ్యాథ్స్, సైన్స్, కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఇలా ఆర్ట్స్ సైన్స్ గ్రూప్స్లో ఏదైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో దాని మీద మీరు ఎంతో కష్టపడి నేర్చుకుంటారు, ఎంతో సబ్జెక్ట్ నేర్చుకుంటారు, చిన్నప్పటి నుంచే కష్టపడుతున్నారు. సో అలాంటిది అలాంటిది ఒక సబ్జెక్టే ఈ ఓటింగ్. అంటే మీకు ఇప్పుడు రాకపోవచ్చు, రేపు ఎయిటీన్ ఇయర్స్కి ఓటింగ్ వస్తుంది. బట్ ఆ సబ్జెక్టు కూడా మీరు తెలుసుకొని ఉండాలి. చిన్నతనం నుంచే మీకు ఆ ఓ రైట్ టు ఓట్ అన్నది ఏ విధంగా ప్రభావితం చూపుతుంది మీ యొక్క జీవితాలలో, అలాగే మీ పేరెంట్స్ జీవితాలలో, మీ రాబోయే తరాలలో తరాల మీద ఏ విధంగా ప్రభావం చూపుతుంది అన్నది మనం ఈరోజు ఒకసారి మీకు చెప్పడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీరు ఏదైతే కోచింగ్ సీట్స్ కోసం లేకపోతే మంచి కాలేజెస్ కోసం ఎంత గట్టిగా మీరు చదువుతున్నారు అంటే దానికి మెయిన్ కారణం మీ యొక్క భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి మీరు మంచి ఉద్యోగం చేసుకోవచ్చు, మంచిగా చదువుకుంటే మంచి జాబ్ వస్తుంది. ఏదైతే ఇలా మీ భవిష్యత్తు కోసం మీరు ఎలా శ్రమిస్తున్నారో అది కూడా రేపు మీరు క్యాష్ చేసే ఓటు, రేపు మీకు ఓటింగ్ రైట్ వచ్చిన తర్వాత ఇప్పుడు మీ తల్లిదండ్రులైనా, మీ పేరెంట్స్ అయినా, మీ నైబర్స్ అయినా ఎవరైనా మీరు క్యాష్ చేసే ఓటు ఒక సరైన అభ్యర్థిని మీరు చూస్ చేసుకునే రైట్ మీకు రాజ్యాంగం కల్పించింది. రైట్ టు ఓట్ అన్నది రాజ్యాంగం ప్రతి ఒక్క వ్యక్తికి కల్పించిన హక్కు. అలా ఇచ్చిన హక్కుని మీరు రేపు ఎన్నుకునే వ్యక్తిని ప్రభావితం చూపుతుంది. ఆ ఎన్నిక మీ యొక్క తలరాతని, మీ యొక్క ఫ్యూచర్ జనరేషన్స్ని, మీ పేరెంట్స్ జన మీ పేరెంట్స్ తలరాతని, మీ పేరెంట్స్ జనరేషన్స్ యొక్క తలరాతని డిసైడ్ చేస్తుందని మీరు చిన్నప్పటి నుంచే తెలుసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎందుకు తెలుసుకోవాలంటుంటే పెద్ద అయిన తర్వాత దాని యొక్క ఇంపార్టెన్స్ మేము ఎన్ని మీటింగ్లు పెట్టినా, ఎన్ని డిబేట్స్ పెట్టినా, ఎన్ని డిస్కషన్స్ చెప్పినా ఒక వన్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఇవన్నీ అంతగా రుచించవు.
సమూహంలో కలిసిపోతూ ఉంటారు. నలుగురు ఎలా పోతుంటే అలా పోతూ ఉంటారు. బట్ ప్రశ్నించే రైటు హక్కు చిన్నపిల్లల నుంచే మనం మీ దగ్గర ఆ స్వభావం ఉంటుంది. ఆ స్వభావం వన్స్ అడల్ట్ అయిన తర్వాత ఆ స్వభావం చాలా సన్నగిలిద్ది. సో అందుకనే ఇలాంటి మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్ మీరు చిన్నప్పటి నుంచే ఇన్కల్టివేట్ చేసుకొని ఇన్కల్కేట్ చేసుకొని హ్యాబిట్యుయేట్ చేసుకోవడానికి మా యొక్క ప్రయత్నంలో భాగంగా మేము కొన్ని స్కూల్స్ ఎంపిక చేసుకొని అందులో రైట్ టు ఓట్ అన్నది, ఓటు యొక్క ఇంపార్టెన్స్ అన్నది పిల్లలకి వివరించడం జరుగుతుంది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక షుగర్ వ్యాధి గ్రస్తుడు ఉన్నాడు. రోజు హాస్పిటల్కి వెళ్తే డాక్టర్స్, ఆ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇస్తాడు, ట్యాబ్లెట్స్ ఇస్తాడు, గట్టి నియమాలు చెప్తాడు. వ్యాయామం వ్యాయామం చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, డైలీ రావాలి, సో అండ్ సో అని డిసిప్లైన్ లైఫ్ స్టైల్ చెప్తాడు ఆ డాక్టర్. ఆ డాక్టర్ డాక్టర్ పక్కనే ఇంకో స్వీట్ షాప్ ఉంటుంది. ఆ షుగర్ పేషెంట్ వెళ్తే ఆ స్వీట్ షాప్ చూసి ఆ sweet shop owner sweets offer చేస్తాడు. ఆ స్వీట్స్ తింటే ఆ షుగర్ పేషెంట్ యొక్క లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది, చాలా ఎఫెక్ట్ పడుతుంది అతని ఆర్గాన్స్ మీద, అతని యొక్క డైలీ రొటీన్ మీద, అతని యొక్క ఫ్యూచర్ లైఫ్ స్పాన్ అనేది చాలా ఎఫెక్ట్ పడుతుంది. బట్ స్వీట్ తింటే చాలా తీయగా ఉంటుంది. అంటే ఆ క్షణంలో అతనికి రుచిస్తుంది స్వీట్, తీయగా ఉంటుంది కాబట్టి. బట్ డాక్టర్ చెప్పే ట్యాబ్లెట్.